చంటిని చిత్తకొట్టినారు. వాళ్ళని అరెస్ట్ చేసింటే ఈ రోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లేదు?
భయ్యా ఫోటోగ్రాఫర్
వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు?
బా ఇంత ముందుకు ఎవరు ఆయన ఫోటోగ్రాఫరు?
ఎందుకు ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ మాకు కూడా అర్థం కావడం లేదు.
ఇంకా ముందుకు వెళ్ళిపోతా.
మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ ఏంది ఇది? అంటే మేము మేమేం తప్పు చేసినాం? మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు? ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ చూసి ఉంటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులు ఆపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు పులివెందులో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్ గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు బాల్ కొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం. ఏం సార్ ఇది? ఏడిపోతా ఉన్నాం మనము? పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కనుక మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది. బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తుంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నాం మనము? కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలే మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారా ఎన్ని దెబ్బలు ఉన్నాయో? నూట యాభై దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద.
వాళ్ళిద్దరిని వెనక్కి జరుపు, వాళ్ళిద్దరిని వెనక్కి జరుపు.
అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్ నూటికి నూరు రూపాయలు అయితే న్యాయం అయితే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్ని అంతా చెప్పండి
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు ఏ కాదు కాదు no what are you trying to tell?
మాట్లాడ మాట్లాడ అన్నా
No no this not the visit. కాదు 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 మేము ఇక్కడికి వచ్చాం.
చెప్పండి.
మీరు మాట్లాడింది గత కాదు కాదు కాదు
ఆయన
అన్నా సతీష్ అన్న,
మీరు మాట్లాడే టోన్ what ఇప్పుడు you are you are here to protect the law and order.
కాదు కాదు, whatever may be, but what I'm telling, మీరు no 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 you are you are misunderstanding my words.
You are here to you are here to save the voiceless. No no but but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No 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 మీరు మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు మా డ్యూటీ నేను చెప్తున్నారు, దాన్ని అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడే ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తా ఇస్తాననేది ఇదేది మీరు ఊహించుకుంటే
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
తప్పదండి. మీరు మాట్లాడేది మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి ఇలాంటి మీరు చెప్పినాక మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు what ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
మీరు కూడా లే ఇక్కడ వినండి. మీరు మీరు ఇక్కడ మాట్లాడొద్దు మీకు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P.
నేను చెప్తున్నా, ఇక్కడ ఏం మీరు Pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
Today it is your duty to protect the law and order here. But you are talking about something. నిన్న మన గురించి ఏమన్నా మాట్లాడుతున్నారు మీరు?
మీరు మీరేదో మీరేదో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇక్కడే మీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండలేండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు
సార్.
You are not
ఏం రాజకీయం ఏమన్నా ఇది?
sir సార్ sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
M P has given the assignment అండి. You are not not given మీరు మాతో గలాట పెట్టుకోవడానికి మరి అంతా నేను చెప్తున్నాను,
కాదండి మీరు మాట్లాడేది. ఏ కాదు కాదు
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పగలగొట్టే
అంటే ఈరోజు తలకాయ బాలు
చెప్తున్నాము. దాన్నంతా Yes, we are we are ఏదైతే ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the F I R ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్
తలకాయలు పాలు కొడితే శాంతి భద్రత.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
అప్లై చేస్తాం. చేస్తున్నాం. దాన్ని ఎంత దాన్ని ఎంత దాన్ని ఎంత మీరు గలాట పడద్దండి, నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది? ఈ రోజు ఎందుకు జరిగింది? లేదా నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
కాదు కాదు, మీరు జనాలందరినీ కాదు
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా
మీ
కాదు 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 మీరు
కొంతమంది యాడ్ అయ్యి
సార్ సార్ మా బా మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ
బాధల్లా
ఎంపీ గారు I have answer to, మీరు
మాట్లాడుతున్నాం. Even I'm a part of that complaint.
మా బాధల్లా
మాట్లాడద్దండి.
No no even I'm a part of
sir
Okay, whatever
that
sir
may be అండి,
complaint.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా బాధల్లా మా బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈరోజు మీరు
అంతేగాని గౌరవంగా మీరు ఇది చేస్తాం దాన్ని మీరు గలాట పడతాం మాట్లాడితే నేనేం చెప్పాలా? లేదు తప్పు సార్ మీది.
గలాట కాదండి, చెప్పేదండి. మీరు మాట్లాడి మీరు no no I'm very sorry the way you are replying.
Sir sir I'm very sorry. మీరు మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No no we're all very respectable
లేదు లేదు no
DSP గారు
persons
no no, ఇది
వదిలేయండి.
with no no with total with total knowledge about law.
system, system, ఇది system.
No no we're not we're not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No no we're very seasoned politics
DSP గారు,
Yes, I am also seasoned police officer.
having lot of experience in this field.
No, no, no. I am also seasoned police officer.
sir మీరు చెప్పండి, మీరు DSP గారు, DSP గారు మీరు చెప్పండి,
twenty-nine of twenty-nine of service. Yes,
Yes sir.
DSP గారు వదిలేయండి, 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 వదిలేయండి.
I have, I have completed. తప్పదు సార్, మీరు చెప్తున్నారు సార్.
సార్.
మీరు చెప్పండి.
సారీ సార్, మీరు అట్లా మాట్లాడకూడదు సార్.
నిన్న జరిగినప్పుడు మీరు మీరు చర్యలు
సార్
అంటే వాస్తవం ఆయన చెప్తున్నాడు, అది ఆయన కూడా
తీసుకుంటే అంటే సతీష్ సతీష్ అన్నకు మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అది కాదు
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
సార్. సార్ మేము కేసు కట్టాము, అరెస్ట్ కూడా చేస్తాము
Sir sir నేను చెప్పేది రండి.
ఆయన రొంత
నేను మీతో నేను
మీరు
ఆవేశపడినాడు అంతే.
మీతో కాదు కాదు
కాక ఎవరు చేస్తారు సార్? ఈ పని అంతా
సార్.
ఒకటి సార్, నేను
Sir
మీరే చేసేది.
మీతో నేను ఒక నిమిషం, నేను మీతో ఒక ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడుతుంటారే.
sir
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
sir
ఆయన చంపేసిండ్రు.
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతూ ఉంటే.
no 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 sir, నేను బాధపడేది ఏంటంటే పులివెందుల్ని సార్ చెప్పండి
ఒకటి ఇప్పుడు నిన్న నేను కూడా చూస్తున్నా రాజకీయాలు నలభై ఏళ్ళు.
సార్.
నిన్న చేసిన దాడి ఎంపీ గారు ఏం చెప్పారో కరెక్ట్గా అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా. అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము, వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు ఎక్కడ కనపడితే అది అసలు లక్కీగా గ్రామస్తులు రాకపోతే రాముడు చంపేవాళ్ళు. ఉన్న
అయిపోయింది అయిపోయింది.
అయిపోతుంది ఇట్లా జనాలు అందరినీ చూపి క్రౌడ్ చూపి అయిపోయిందా? క్రౌడ్ చూపి.